ముంబై ఇండియన్స్ కెప్టెన్సీ నుంచి ఎప్పుడైతే రోహిత్ శర్మను తప్పించారో ఫ్యాన్స్లో విపరీతమైనటువంటి కోపం వచ్చింది. ఎందుకంటే గడిచినటువంటి అన్ని ఐపీఎల్ సీజన్స్లో ఎక్కువ శాతం రోహిత్ శర్మనే ముంబైకి కెప్టెన్గా ఉంటూ వచ్చాడు. అంతేకాకుండా రోహిత్ శర్మ అత్యంత ఎక్కువ కప్పులు అందుకున్నటువంటి కెప్టెను. అతని కెప్టెన్సీ ధోని తర్వాత ఇండియాకి అంతటి బెస్ట్ కెప్టెన్ ఉన్నాడని ఫ్యాన్స్ కూడా ఫీల్ అవుతూ ఉంటారు. ఇట్లాంటి పరిస్థితుల్లో అతన్ని పక్కన పెట్టడం, మొన్న కూడా ఇండియాని ఆల్మోస్ట్ కప్ తీసుకెళ్లే వరకు వెళ్ళగలిగాడు రోహిత్ శర్మ. సో ఆ ఊపుతో రానున్నటువంటి 2024 ఐపీఎల్లో రోహిత్ శర్మను డెఫినెట్లీ హిట్ కొడతాడు, కప్పు తీసుకొస్తాడు అనేటువంటి కాన్ఫిడెన్స్తో ఉన్నారు ఆయన అభిమానులు, ముంబై ఇండియన్స్ అభిమానులు, సాధారణ క్రికెట్ అభిమానులు కూడా. కానీ దాన్ని తునాతునకులు చేస్తూ వాళ్ళు ముంబై ఇండియన్స్ మెంటార్స్ ఎవరైతే ఉన్నారో, మేనేజ్మెంట్ ఏదైతే ఉంటుందో వాళ్ళు రోహిత్ శర్మను పక్కన పెట్టి హార్దిక్ పాండ్యాని తీసుకొచ్చి అతన్ని కెప్టెన్ అని చెప్పడం పట్ల రకరకాల కామెంట్లు వినిపిస్తున్నాయి. ఇండియన్ టీంకి చెందినటువంటి మాజీ ప్లేయర్లు సైతం అరుదైన రీతిలో రకరకాలుగా స్పందిస్తున్నారు. అయితే ఈ విషయం మీద మాజీ ప్లేయర్ ఆకాష్ చోప్రా తనదైన రీతిలో దీని మీద ఒక అనాలిసిస్ చేశారు. హార్దిక్ పాండ్యా గుజరాత్ టైటన్స్ టీంని 2 సార్లు ఫైనల్కి చేర్చినటువంటి విషయాన్ని ఆయన గుర్తు చేస్తున్నారు. అందులో ఒకసారి ట్రోఫీని కూడా గెలవగా మరొకసారి ఫైనల్లో రన్నరప్గా నిలిచారు. ఇక ఈ టీం అద్భుతమైన ప్రదర్శన కనపరచడం పట్ల అతని గొప్ప కెప్టెన్సీ ఉందని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే ఆయన కొన్ని విషయాల్లో తేలిపోయినట్టుగా కనిపిస్తున్నారు. గుజరాత్ ఆడిన మ్యాచ్ల్ని చూస్తే మనకి ఈ విషయం అర్థమవుతుంది. నిజానికి హార్దిక్ పాండ్యా తగిన రీతిలో కెప్టెన్సీ చేయడానికి కోచ్ ఆశిష్ నెహ్రా తన సహకారాన్ని అందించాడు. ఎప్పటికప్పుడు వ్యూహాలు రచిస్తూ మారుస్తూ హార్దిక్ పాండ్యాతో గ్రౌండ్లో డిస్కషన్ చేసుకోవడం అనేది మనం చాలా మ్యాచ్ల్లో చూసాం. అయితే ముంబై ఇండియన్స్ టీం తనకి కెప్టెన్సీ ఇస్తుందనే ఉద్దేశంతోనే హార్దిక్ పాండ్యా గుజరాత్ టీంని వదిలేసి ముంబై ఇండియన్స్ టీంలోకి వచ్చాడనేది వాస్తవం. అయితే ఈ విషయం రోహిత్ శర్మ కూడా ముందుగానే తెలుసని కూడా కొన్ని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. 5 సార్లు ముంబై ఇండియన్స్ టీంకి ట్రోఫీని అందించిన కెప్టెన్కి చెప్పకుండా ఇలాంటి నిర్ణయం ఏ యాజమాన్యం తీసుకోలేదు. ఈ విషయాన్ని ముందుగా రోహిత్తో డిస్కస్ చేసిన తర్వాతే హార్దిక్ని టీంలోకి తీసుకున్నట్టుగా తెలుస్తోంది. ఇక ఇలా ఉంటే ఇప్పటిదాకా గుజరాత్ టైటన్స్ టీం వైపు హార్దిక్ చేసినటువంటి కెప్టెన్సీ వేరు, ఇప్పుడు 2024లో ముంబై ఇండియన్స్ టీం వైపు అతను చేసే కెప్టెన్సీ వేరు. ఈ సంవత్సరం కనుక తను తాను ప్రూవ్ చేసుకోగలిగితే నిజానికి హార్దిక్ పాండ్యా మంచి కెప్టెన్గా ఎదిగేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ప్లేయర్ని ఎప్పటికప్పుడు మోటివేట్ చేస్తూ తీసుకెళ్లే తత్వాన్ని అలవర్చుకోవాలి. అలా కాకుండా వాళ్ళని దూషిస్తూ గ్రౌండ్లో ఇబ్బంది పెట్టకూడదు. అలా ఒక మ్యాచ్ని దూరదృష్టితో అంచనా వేయగలిగేటువంటి కెపాసిటీ ఏ కెప్టెన్కైనా ఉండాలి. అలాంటి విషయాల్లో ఆయన కనుక కొంచెం ఇంట్రెస్ట్ చూపించినట్టయితే తాను కూడా మంచి కెప్టెన్గా ఎదుగుతుండడంలో ఎటువంటి సందేహం లేదు. నిజానికి హార్దిక్ పాండ్యాలో నాయకత్వ లక్షణాలు ఉన్నప్పటికీ తను కొన్నిసార్లు ప్రవర్తించిన తీరు బట్టి చూస్తే మరీ సిల్లీగా ఉంటుంది. వీటన్నిటిని తను మార్చుకోగలిగితే తాను ఖచ్చితంగా మంచి నాయకుడిగా ఎదుగుతాడు. లేకపోతే మాత్రం కెప్టెన్గా దారుణంగా ఫెయిల్ అవుతాడు.